తోక ఎత్తిన కాకి, తోక దించిన కాకి.
ఏమండి, డైట్ చేస్తున్నానని చెప్పాను కదా,
అవును.
మరి ఏం తీసుకొచ్చా?
పప్పు తింటావా? పప్పు.
కాదు, డైట్ చేస్తున్నానని చెప్పిన తర్వాత నువ్వు పఫ్ తీసుకొస్తే మ్యాటర్ ఏంటి చెప్పు.
అవును, నిన్ను.
పోనీ ఒకటి తెచ్చుకోవచ్చు కదా, రెండు ఎందుకు తెచ్చావు? Spoiling husband.
చూసారా అనిల్ గారికి నా డైట్ అంటే ఎంత లోకువైపోయిందో. అండ్ చూడండి నవ్వుతున్నారు ముసిముసి నవ్వులు. సర్లేండి వదిలేయండి, ఇంకేం చేస్తాంలే కానీ. ఇవి అయితే మీషోలోంచి స్టిక్కర్స్ అండ్ కొన్ని థింగ్స్ అయితే ఆర్డర్ చేశాను. మీకు కావాలంటే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను లింక్స్తో, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కావాలంటే. అనిల్ గారికి పార్సిల్స్ రాగానే ఓపెన్ చేయడం అంటే చాలా ఇష్టం, అదేంటో మీలో ఎవరికైనా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది చూసి మీరు ఆయన డ్రా చేస్తున్నారు అనుకుంటారేమో, ఆయన జస్ట్ స్కేల్ పెన్సిల్తో మెజర్మెంట్స్ చూస్తున్నారండి. అంతలా ఉంటుంది ప్రొఫెషనాలిటీ మా ఆయనతో. సో అలా కొన్ని అయితే అతికించి రూమ్ అయితే మేక్ ఓవర్ చేశారు. సరే మరి రేపు కలుద్దాం, బాయ్.